Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, అసలు మీ రిలేషన్ గురించి తన ఉద్దేశం ఏంటి? ప్రజెంట్ సపరేషన్లో ఉన్న వాళ్ళు, అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా, అంటే ఇక్కడ మీ మధ్య ప్రజెంట్ కొంచెం ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ రావడం కానీ, మీ పర్సన్కి మీకు మధ్యలో ఏమైనా కొన్ని డిస్టర్బెన్స్ అనేవి సడన్గా రావడం కానీ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారో, అసలు మీ రిలేషన్ గురించి తన ఉద్దేశం ఏంటి, మీ గురించి తన ఆలోచనలు ఏంటి అనేది ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది. అలాగే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తారో ఆ వ్యక్తి, మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. స్టార్టింగ్ మనకి five of cups, okay, five of wands, nine of cups, king of pentacles, nine of swords, two of cups, four of wands, king of swords, రియలైజ్ అయ్యారు. ఇప్పుడు మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా వరకు రియలైజ్ అయ్యారు. Four of Pentacles, Page of Cups, Ace of Cups, Three of Cups. చాలా ఎమోషనల్ అవుతున్నారు. మనకన్నీ కూడా కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, కమ్యూనికేషన్. చెప్పాను కదా, ఈ వ్యక్తి చాలా రియలైజ్ అయ్యారు. Page of Swords, okay. Bottom of the deck Strength, Five of Cups. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. ఇక్కడ ప్రజెంట్ ఈ ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, అంటే ఇక్కడ పాస్ట్లో ఎటువంటి రీజన్స్తో మీ రిలేషన్ అనేది బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి ఇక్కడ మీ రిలేషన్ అనేది తనకి కావాలి అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి హ్యాండిల్ చేయలేను అని చెప్పి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు ఈ వ్యక్తి. ఇప్పుడు కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో మీకు కమిట్మెంట్ ఇవ్వలేనందుకు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ ప్రజెంట్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే ఇక్కడ పాస్ట్లో ఎవరైతే ఇక్కడ రిలేషన్లో ఉండి సపరేషన్లో ప్రజెంట్ ఉన్నారో, ఎవరి రిలేషన్ అయితే బ్రేక్ అయ్యిందో వాళ్ళు ఇప్పుడు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేనందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నారు. మనకు మొత్తం అంతా కూడా కప్స్ ఎనర్జీయే వచ్చిందనమాట. అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి. ఇక్కడ ఈ వ్యక్తి ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ మీ గురించి తను ఏదైతే పాస్ట్లో బిహేవియర్ చేశారో అంటే మీతో ఎక్కువగా గొడవలు పడడం కానీ, ఇక్కడ ప్రజెంట్ ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళు, ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ మీ విషయంలో ప్రతి చిన్న విషయానికి గొడవలు, అంటే ఏదైనా కూడా డ్రామా అనేది క్రియేట్ చేయడం, మిమ్మల్ని కన్ఫ్యూజ్నెస్లో పెట్టడం, మీతో ఆర్గ్యుమెంట్ అనేది చేయడం, అంటే ఎటువంటి సిచ్యువేషన్లోని అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఒక గొడవ అనేది క్రియేట్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట చాలా వరకు. అంటే ఇక్కడ మీ మధ్య ఎక్కువగా అంటే కమ్యూనికేషన్ ఏదైతే ఉందో ఆ కమ్యూనికేషన్లో గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి అనేది అయితే మనకి కనిపిస్తుంది.
అలాగే ఇక్కడ పాస్ట్లో కూడా మీ పర్సన్ మీ విషయంలో సేమ్ ఇలాంటి బిహేవియర్ చేయడం వల్ల ఇప్పుడు ఆ వాటిని తలుచుకుంటూ ఈ వ్యక్తి కూడా చాలా వరకు ఎమోషనల్ అవుతున్నారు. అందుకే మనకి ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఈ వ్యక్తి ఇప్పుడు బాధపడటానికి కారణం, ఎమోషనల్ అవ్వడానికి కారణం ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో తను చేసిన బిహేవియర్, మిమ్మల్ని ప్రతి చిన్న విషయంలోనే కూడా గొడవ పడడం, చాలా వరకు మిమ్మల్ని డామినేట్ చేయడం, మీరు బాధపడేలాగా ఈ వ్యక్తి నడుచుకోవడం, ఇలా చేసేవారు కదా. వాటిల్ని తలుచుకుని ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారనమాట. అంటే మీరు ఈ వ్యక్తిని క్షమిస్తారో లేదో ఇలా ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఈ వ్యక్తి మనకి నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఇక్కడ తను లైఫ్లో మీతో ఉంటే అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అవుతారు. ఇక్కడ మీరు తనకి నచ్చిన విధంగా ఉంటారు. ఇక్కడ అంటే తను ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారో వాటిలన్నింటినీ కూడా మీతో ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. తనకున్న డ్రీమ్స్ అన్నీ కూడా మీతో ఫుల్ఫిల్ అవుతాయి నిజానికి. అలాగే ఇక్కడ మీలో చాలా వరకు మ్యాజిక్ ఉంది. మీరు చాలా వరకు పాజిటివ్గా ఉంటారు. ఇక్కడ మీ ఆలోచనలు అనేవి పాజిటివ్గా ఉంటాయి. ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, అదర్ పర్సన్ ఎవరైనా కూడా ఇప్పుడు వాళ్ళల్లో మీరు ఏంటంటే గుడ్ పర్సన్. మీరు ఏదైనా కూడా నిజాన్ని ఒప్పుకుంటారు, చాలా వరకు జెన్యున్గా ఉంటారు. అంటే మీలో ఫేక్ అనేది ఉండదన్నమాట. మీరు చూపించే లవ్ అవ్వచ్చు, కేరింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా చాలా వరకు జెన్యున్. ఈ వ్యక్తికి కూడా తెలుసు, అంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ కూడా మీతోటే ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు అనే నమ్మకం ఉంది. అదే నిజమని కూడా తెలుసు ఈ వ్యక్తికి. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అవుతున్నారనమాట. అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేనందుకు, ఇక్కడ మీ రిలేషన్ విషయంలో ఎటువంటి స్టెప్ అనేది తీసుకోకుండా తను అక్కడే ఉండిపోయి స్టక్ అయిపోయి తను కింగ్ లాగా అంటే ఇక్కడ మొండిగా బిహేవియర్ చేస్తున్నందుకు చాలా వరకు ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకు. అన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే చాలా గిల్టీగా ఉన్నాయి. ఒకవైపు లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఒకవైపు గిల్టీగా ఫీల్ అవుతున్నారు తను మీ విషయంలో చేసిన బిహేవియర్కి. అంటే మీతో ఈ వ్యక్తి చాలా వరస్ట్ బిహేవియర్ అనేది చేశారు, వాటిల్ని తలుచుకుంటూ ఇప్పుడు వరి అవుతున్నారు. తను నిద్రపోయే టైంలో కూడా, అంటే నైట్ పడుకునే టైంలోని కూడా ఈ వ్యక్తి ఆ సిచ్యువేషన్స్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తి విషయంలో అంటే అన్ని విషయాలు కూడా మీరు మీ పర్సన్కి షేర్ చేసుకునేవారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీతో కొన్ని విషయాలు మాత్రమే షేర్ చేసుకునేవారు, కొన్ని విషయాల్ని దాచిపెట్టేవారు. మీరు చూపించిన ప్రేమ ఏదైతే ఉందో అది ఈ వ్యక్తి చూపించేవారు కాదు. మీ పర్సన్ విషయంలో మీరు చాలా వరకు ఇక్కడ అట్రాక్షన్తో ఉండేవారు, లవ్తో ఉండేవారు, ఎఫెక్షన్తో ఉండేవారు. మీ పర్సన్ ఏది చేసినా కూడా మీరు క్షమిస్తూ ఉండేవారు. మీరు ఎక్కువగా మీ పర్సన్ గురించి మాత్రమే ఆలోచించేవారు. అంటే ఇక్కడ twenty four by seven me person గురించే ఆలోచించేవారు. మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తితోటే మీరు అన్నీ షేర్ చేసుకోవాలి అని చెప్పి మీరు ఫీల్ అయ్యేవారు, షేర్ చేసుకునేవారు కూడా. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీకు ఒక్కొక్క టైంలో ఆ ఛాన్స్ అనేది ఇచ్చేవారు కాదు. మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని కూడా ఈ వ్యక్తి వినడానికి ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండేవారు ఈ వ్యక్తి. చాలా వరకు మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టారు. ఇక్కడ మీరు మీ పర్సన్ విషయంలో కమిట్ అయి ఉన్నారు, తన రిలేషన్ విషయంలో స్టెబిలిటీగా ఉన్నారు. ఈ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేసినప్పటికీ కూడా, ఎందుకంటే ఈ వ్యక్తి ఎప్పుడూ మీతో గొడవలు పడుతూనే ఉండేవారు. మీరు ఏది మాట్లాడినా ఈ వ్యక్తికి నచ్చేది కాదు. మీరు ఎందుకు ఈ వ్యక్తి గొడవ పడుతున్నారు, ఎందుకు మీ విషయంలో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు అనే ఆలోచనలు కూడా మీకు ఎక్కువగా ఉండేవి అనమాట. ఎందుకంటే ఇక్కడ మీకు క్లారిటీ ఉండేది కాదు ఈ వ్యక్తి బిహేవియర్. మీరు ఏమి చెయ్యకపోయినా ఎప్పుడైతే ఈ వ్యక్తి మీతో డిస్కషన్స్ గొడవలు పడుతూ ఉండేవారో అవన్నీ కూడా అంటే ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్ చూస్తున్నారు కదా ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్. ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు ఎంతో సఫర్ అయ్యి, అంటే తను రిలేషన్ విషయంలో తన బిహేవియర్ ఎలా ఉన్నా మీరు ఈ వ్యక్తిని క్షమిస్తూ ఈ వ్యక్తి రిలేషన్ విషయంలో మీరు ఎంతో పేషెన్స్గా ఎదురు చూస్తే, అంటే స్టెబిలిటీగా ఉంటే, ఈ వ్యక్తి మాత్రం మీతో ఇలా ఆర్గ్యుమెంట్ చేసేవారనమాట. అంటే ప్రతి చిన్న విషయంలోనే మీతో డిస్కషన్ చేస్తూ మిమ్మల్నే తప్పు పడుతూ, మీ రిలేషన్ విషయంలో మిమ్మల్నే తప్పు పడుతూ మిమ్మల్నే అంటూ ఉండేవారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ తనే ఇంటెలిజెంట్ పర్సన్, మీరు తెలివిగా ఆలోచించట్లేదు, ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచిస్తున్నారు, మీకు మాట్లాడటం రాదు ఇలా అనమాట. అంటే తప్పులన్నీ మీపైన నెట్టి ఈ వ్యక్తి మీతో గొడవలు పడేవారు. అంటే ఎప్పుడు కూడా ఆర్గ్యుమెంట్ చేసే మైండ్ సెట్ ఈ వ్యక్తిది మీ విషయానికి వచ్చేసరికి. ఇలా ఏవైతే చేశారో ఇప్పుడు వాటిల్ని తలుచుకుంటూ ఎంత ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నారో. అంటే ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్గా ఉండి మీ విషయంలో ఆర్గ్యూ చేసినా ఇప్పుడు అలా చేసినందుకు ఎంత డిసప్పాయింటెడ్గా ఫీల్ అవుతున్నారు. నేను ఎందుకు ఆ విధంగా నా పర్సన్తో బిహేవియర్ చేశాను, ఎందుకు తను అలా బాధ పెట్టాను అని చెప్పి ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. చాలా రియలైజ్ అయ్యారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఏంటంటే చాలా రియలైజ్ అయ్యారు. అది మనకి ఎక్కువగా ఈ ఎనర్జీస్లో కనిపిస్తుంది అనమాట. అంటే తను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ వ్యక్తి ప్రజెంట్ తలుచుకుంటున్నారు. తను మీ విషయంలో చేసిన బిహేవియర్ని తలుచుకుని సిగ్గుపడుతున్నారు. తనదే తప్పు అనే విధంగా ఇప్పుడు రియలైజ్ అయ్యారు. ఏదైతే మీ రిలేషన్ అనేది ఎండ్ చేశారో, ఎండ్ చెయ్యాలి అనే థాట్స్తో ఉన్నారో ఈ వ్యక్తి, ఇప్పుడు ఈ వ్యక్తి రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. అంటే అన్నీ తెలుసుకుంటున్నారు ఈ వ్యక్తి. మీరు ఎలాంటి వారు అనేది మిమ్మల్ని ఈ వ్యక్తి స్టక్ చేసిన తర్వాత, అంటే ఇక్కడ మీతో మాట్లాడడం అనేది తగ్గించి ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్, లేదంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి మీ రిలేషన్ అనేది సపరేషన్లో ఎప్పుడైతే ఉందో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే మీరు స్ట్రాంగ్ అయ్యారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రెంగ్త్. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తి ఆలోచన నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి ఆలో ట్రై చేస్తున్నారు. మీ కెరియర్ గ్రోత్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాన్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలు అవ్వచ్చు, ఏవైనా కూడా వాటిల్ని వదిలిపెట్టి మీరు యాక్షన్ తీసుకోవాలి, మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోవాలి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ స్ట్రెంగ్త్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఏదైనా కూడా మీరు చేయగలుగుతారు, చేయగలుగును అనే నమ్మకంతో ఉన్నారు. అలాగే ఇక్కడ మీరు ఎవరినైనా కూడా ఇక్కడ క్షమిస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే మీకు మీ గురించే ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు. చాలా పవర్గా అంటే చాలా పవర్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు మీరు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకున్నారు.
ఎవరినైనా కూడా మీరు మీ కంట్రోల్లో పెట్టుకోగలుగుతున్నారు, కంట్రోల్ చేయగలుగుతున్నారు. మీ మాటల ద్వారా అవ్వచ్చు, లేదంటే మీ బిహేవియర్, మీ యాటిట్యూడ్ ద్వారా అంత స్ట్రాంగ్ అయిపోయారు. మీరు సాధించలేనిది కూడా మీరు సాధించి చూపించాలి అనుకుంటున్నారు, చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా మీరు మారిపోయారు కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్ అయిపోయారు. అంటే ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అంటే మీరు ఎమోషనల్గా ఉండేవారు, మీరు స్ట్రాంగ్ అయిపోయారు. ఇప్పుడు ఈ వ్యక్తి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగి రియలైజ్ అయ్యి ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. అందుకే ఇక్కడ మనకి అన్నీ కూడా కప్స్ ఎనర్జీ వచ్చింది. మనకు ఓన్లీ పెంటికల్స్ వన్ ఒకటే వచ్చిందనమాట ఎనర్జీ అనేది. కానీ ఇక్కడ కప్స్ ఎనర్జీ అనేది ఎక్కువ వచ్చిందంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు, మీరు స్ట్రాంగ్ అయిపోయారు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీలో జరిగింది. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు రియలైజ్ అయ్యారు. ఫోర్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీ రిలేషన్ అనేది వద్దు అని చెప్పి వ్యక్తి వేరే రిలేషన్ని అంటే ఇక్కడ యాక్సెప్ట్ చేయడం కానీ, మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, సొసైటీ గురించి అవ్వచ్చు, ఏదైనా కూడా ఇక్కడ బిజినెస్ మైండ్ సెట్ అవ్వచ్చు, ఏదైనా కూడా తన లైఫ్ గురించి తన హ్యాపీనెస్ కోసం ఎమోషన్స్ని పక్కన పెట్టి వ్యక్తి తన లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. మీతో ఉంటే అది కష్టం, తను హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఇక్కడ మీకు ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వకూడదు అనుకుంటున్నారు, ఇవ్వలేదు కూడా. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పటి వరకు, కానీ ఇప్పుడు తెలుసుకున్నారు ఈ వ్యక్తి, ఎందుకంటే రియలైజ్ అయ్యారు కాబట్టి. మనకి లాస్ట్ లైన్ అంతా కూడా cups energy, page of cups, ace of cups, three of cups. చాలా సెన్సిటివ్గా అంటే ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టారు ఈ వ్యక్తి. మీరు చాలా సెన్సిటివ్ పర్సన్, ఏదైనా కూడా చాలా ఫాస్ట్గా ఎమోషనల్ అయిపోతారు మీరు. ఎందుకంటే ఇక్కడ మీరు ఎవరిని కూడా ఒక మాట అనే వ్యక్తి కాదు. కానీ ఎవరైనా మిమ్మల్ని అనేసరికి అంటే ఈ వ్యక్తి ఇక్కడ మీ పర్సన్ గురించి మనం ఈ ఎనర్జీస్ తీస్తున్నాం కనుక ఈ వ్యక్తి ఏదన్నా కూడా మీరు వెంటనే ఎమోషనల్ అయిపోతారు. చాలా సెన్సిటివ్గా ఉంటారు ఈ వ్యక్తి విషయంలో. మీరు బ్యాలెన్స్ చేసుకోలేరు ఎమోషనల్గా. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత తగ్గి ఉన్నా కూడా, ఎమోషనల్గా బెండ్ అయి ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏదైతే బిహేవియర్ చేశారో గొడవలు, ఆ బిహేవియర్ వల్ల మీరు చాలా వరకు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అయిపోయారు. ఇప్పుడు వాటిని తలుచుకుంటే ఈ వ్యక్తి కూడా ఎమోషనల్ అవుతున్నారు. మీలాంటి పర్సన్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు బాధపడుతున్నారు ఈ వ్యక్తి.
మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది కాబట్టి మీరు పాస్ట్లో ఎంత ఎమోషనల్ అయ్యారో ఇప్పుడు ఈ వ్యక్తి అంత ఎమోషనల్ అవుతున్నారు కాబట్టి ఈ వ్యక్తికి ఆ బాధ అనేది ఏంటో అనేది తెలుస్తుంది. అంటే ఈ వ్యక్తి కూడా ఎమోషనల్గా ఎక్స్పీరియన్స్ అనేది చేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని క్షమించమని అడగాలి, ఎమోషనల్గా మీ దగ్గర బెండ్ అవ్వాలి అని చెప్పి వ్యక్తి ఫీల్ అవుతున్నారు, మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మీ దగ్గరికి వచ్చి మీ నుంచి కమిట్మెంట్ అనేది తీసుకోవాలి ఈ వ్యక్తి, లేదంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ అనేది చేసే ఛాన్స్ ఉందన్నమాట. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ మీకు కాల్ చేస్తారు, లేదంటే ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ కూడా వచ్చింది కాబట్టి ఈ వ్యక్తి మీరు ఎక్కడున్నా తెలుసుకుని మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అయ్యి మీతో ఈ కమిట్మెంట్ గురించి, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ అవ్వచ్చు, రిలేషన్ కమిట్మెంట్ అవ్వచ్చు, మీతో మాట్లాడబోతున్నారనమాట. అంటే ఇక్కడ మీతో వెడ్డింగ్ కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ అనేది కూడా కనిపిస్తుంది. చాలా వరకు ఇక్కడ మిమ్మల్ని ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ఇలా అనమాట. ఇలాంటివన్నీ కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారనమాట. ఆల్రెడీ ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ ఉంటే ఇక్కడ మీకు ఈ వ్యక్తి ఏ విధంగా అయితే దూరం అయిపోయారో మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి. తను మీ విషయంలో ఏదైతే కోల్పోయారో, ఈ వ్యక్తి నుంచి మీరు ఎటువంటి హ్యాపీనెస్ ఎటువంటి హ్యాపీనెస్ అనేది కోల్పోయారో మళ్ళీ అటువంటి టైంని తీసుకురావాలి. అంటే మీ మధ్య ఉన్న హ్యాపీనెస్ ఏదైతే క్లోజ్ అయిపోయిందో దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా స్పై చేస్తున్నారు. మీరు స్ట్రెంగ్త్ అంటే మీరు ఈ వ్యక్తి ఆలోచనల్ని దూరం పెట్టారు, మూవ్ ఆన్ అయిపోయారు ఈ వ్యక్తి ఆలోచన నుంచి. కొంతమంది ఇప్పుడిప్పుడే మూవ్ ఆన్ అవుతున్నారు, ఆలోచనని దూరం పెడుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం మొదలు పెట్టారు. మీకు సంబంధించిన ప్రతి విషయాన్ని తలుచుకోవడం స్టార్ట్ చేశారు. ఇక్కడ ప్రజెంట్ ఈ వ్యక్తి ఇంత రియలైజ్ అవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఏ రిలేషన్ అయితే యాక్సెప్ట్ చేశారో, ఇక్కడ ఎవరి మాటలైతే విన్నారో ఈ వ్యక్తి, అంటే వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి ఇక్కడ మీకు మీ పర్సన్కి గొడవలు జరగడానికి ఎవరైతే రీజన్ అయ్యారో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మీ పర్సన్తో గొడవలు పడుతున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వాళ్ళతో డిస్కషన్స్ ఎప్పుడైతే ఎక్కువైపోయాయో ఈ వ్యక్తి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ అనేది చేయడం, వాళ్ళు మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్ చేయడం.
ఇక్కడ మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఇక్కడ తను ఎంత కాన్ఫిడెన్స్గా ఎక్స్పెక్ట్ చేసినవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి మీ రిలేషన్లో అనే నమ్మకంతో ఉన్నారో, ఇప్పుడు ఆ నమ్మకం వాళ్ళ దగ్గర లేదు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఈ వ్యక్తికి ఆ నమ్మకం అనేది లేదు. మీరు చాలా జెన్యున్ పర్సన్, మీలాంటి పర్సన్ని వదిలిపెట్టి ఇలాంటి ఫేక్ పర్సన్స్ని నమ్మారు. నమ్మడం వల్లే ఇప్పుడు వాళ్ళతో ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది అనే గిల్టీ ఫీలింగ్ ఎక్కువైపోయింది ఈ వ్యక్తికి. ఎందుకంటే వాళ్ళు మీ పర్సన్ని డామినేట్ చేస్తున్నారు, కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఈ వ్యక్తి లైఫ్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. మదర్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే ఈ వ్యక్తిని ప్రేమతో కంట్రోల్ చేశారు ఇప్పటి వరకు, ఇప్పుడు ఈ వ్యక్తి విషయంలో డామినేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ పర్సన్ని ఏదో ఒక రకంగా వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవాలి, ఈ వ్యక్తి వాళ్ళు చెప్పినట్టే వినాలి. ఇలాంటివి ఎప్పుడైతే జరుగుతున్నాయో తన లైఫ్లో ఉన్న వాళ్ళతో మీ పర్సన్ ఆర్గ్యుమెంట్ అనేది కూడా చేయలేక అలసిపోయారు, చాలా ఎమోషనల్ అయిపోయారు. మీ విషయంలో తను ఎటువంటి బిహేవియర్ చేశారో వాటిల్ని తలుచుకుంటూ ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీలాంటి ప్రేమని అంటే జెన్యున్ లవ్ని, మీలాంటి పర్సన్ని, జెన్యున్ పర్సన్ని దూరం చేసుకుని ఇలాంటి ఫేక్ పర్సన్స్ని నమ్మాను అని చెప్పి ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారనమాట. కమ్యూనికేషన్ అనేది చేసి ఇక్కడ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వబోతున్నారు, మీ కమిట్మెంట్ అనేది అడగబోతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే కనుక ఈ వ్యక్తిని నమ్మొచ్చా లేదా అనేది యూనివర్స్ని అడిగి తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలా రియలైజ్ అయ్యారు కాబట్టి. మీలాంటి నిజమైన ప్రేమని వదులుకుని అబద్ధపు ప్రేమని నమ్మినందుకు తన లైఫ్ అనేది ఈ విధంగా మారింది అని చెప్పి ఈ వ్యక్తి చాలా గిల్టీగా, అంటే నైట్ కూడా నిద్రపోకుండా తను చేసిన బిహేవియర్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. కాబట్టి ఈ వ్యక్తిని నమ్మొచ్చా లేదా, నిజమా కాదా, తన లైఫ్ తను మీ లైఫ్లోకి వస్తే జెన్యున్గా ఉంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు యూనివర్స్ని అడిగి. Knight of Pentacles, slow movement energy అనేది ఉంది. Okay, ten of swords, six of swords, the sun, the chariot, strength.
ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. ఇక్కడ మీ మధ్య ఎటువంటి సిచ్యువేషన్స్ అయితే పాస్ట్లో ఉన్నాయో చెప్పాను కదా, వీల్ ఆఫ్ హెచ్, వాటిలన్నింటినీ ఎండ్ చేసి మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే విధంగానే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ వ్యక్తి. ఇక్కడ ప్రజెంట్ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ వ్యక్తిని అయితే మీరు నమ్మచ్చు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే సారీ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తే కనుక మీకు ఆ కమిట్మెంట్కి నిలబడి ఉంటారు, స్టెబిలిటీగా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ పాస్ట్లో ఏ విధంగా అయితే మిమ్మల్ని చీట్ చేశారో అలాంటి చీటింగ్ అనేది ఈ వ్యక్తి చెయ్యరు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక. అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిలో ఉండవన్నమాట. ఎందుకంటే చాలా వరకు రియలైజ్ అయ్యి ఈ వ్యక్తి చాలా జెన్యున్గా మారే మీ దగ్గరకు వస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇస్తే లైఫ్ లాంగ్ ఆ కమిట్మెంట్కి నిలబడే ఉంటారు ఈ వ్యక్తి. మనకి యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. The sun, the chariot. Me relation అనేది కన్ఫామ్గా ఈ వ్యక్తి అయితే సక్సెస్ చేస్తారనమాట. ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఈ వ్యక్తి తనంతట తనే మీకు దగ్గర అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయింది అనే విధంగా బాధపడుతున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. కానీ ఇక్కడ నిజంగా ఈ వ్యక్తి ఏంటంటే స్ట్రెంగ్త్ అంటే మిమ్మల్ని చూసి భయపడుతున్నారు. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా bottom of the deck strength అంటే ఈ వ్యక్తి చాలా జెన్యున్గా మారడం వల్ల ఈ వ్యక్తి మిమ్మల్ని భయ మిమ్మల్ని చూసి భయపడుతున్నారనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో అంత జెన్యున్గా లేకపోవడం వల్ల మీతో గొడవలు పడేవారు, ప్రేమ అనేది చూపించేవారు కాదు. కానీ ఇప్పుడు మీపై ప్రేమ అనేది ఉండడం వల్ల, జెన్యున్గా ఉండడం వల్ల మిమ్మల్ని చూసి భయపడుతున్నారు. మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయం ఈ వ్యక్తిలో ఉంది. కనుక చాలా వరకు జెన్యున్గానే మారారు ఈ వ్యక్తి, చాలా రియలైజ్ అయ్యారు, అన్నీ తెలుసుకున్నారు. కాబట్టి ఈ వ్యక్తి ఇక్కడ మళ్ళీ మీకు దగ్గర అయితే కనుక మీ రిలేషన్ అనేది మళ్ళీ సక్సెస్ చేయడానికి కమిట్మెంట్ కోసం మిమ్మల్ని అడిగితే కనుక మీరైతే యాక్సెప్ట్ చేయండి. రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయండి. బట్ కొంచెం వెయిటింగ్ ఎనర్జీలో ఉంచండి. అంటే రాగానే ఈ వ్యక్తి మీరు వెంటనే యాక్సెప్ట్ చేయొద్దు. ఈ వ్యక్తి ఎంత రియలైజ్ అయినప్పటికీ కూడా కొంచెం మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుని స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి, స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయండి, వెయిటింగ్ ఎనర్జీలో పెట్టండి. ఎందుకంటే ఈ వ్యక్తిని వెంటనే యాక్సెప్ట్ చేస్తే మీ వాల్యూ అనేది ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి.
తనలో చేంజెస్ అనేవి పూర్తిగా రావాలి కాబట్టి మీరు వెంటనే యాక్సెప్ట్ చెయ్యొద్దు అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. బట్ ఈ వ్యక్తిని నమ్మొచ్చు మీరు, కానీ కొంచెం మీరు ఈ వ్యక్తికి టెస్ట్ పెట్టాలి అనమాట. అంటే పరీక్షించాలి ఈ వ్యక్తిని. మీ లైఫ్లోకి రాగానే మీరు యాక్సెప్ట్ చేయకుండా తను మీ విషయంలో ఎంత సహనంతో ఉన్నారు, ఎంత పేషెన్స్గా ఉంటున్నారు అనేది మీరు పరీక్షించిన తర్వాత యాక్సెప్ట్ చేయాలి. ఇదే యూనివర్స్ అయితే మీకు సజెషన్స్ ఇస్తున్నారు. ఇదేనండి వాటి రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి, అందరినీ ఉద్దేశించి తీసిన రీడింగ్ కాబట్టి ఇది అందరూ కూడా మీ లైఫ్లో కూడా ఇలాంటి పాజిటివ్నెస్ రావాలి అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయ్యిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.